అందరికీ నమస్కారం. తెలుసుకుందాం పదండి ఛానల్కి స్వాగతం. పూర్వం మనిషి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళడానికి నడకని సాధనంగా ఉపయోగించేవాడు. తర్వాత కాలక్రమేణా గుర్రాలు, ఎద్దులు, ఒంటెలు వంటి పశువులను ప్రయాణాలకు సాధనాలుగా ఉపయోగించడం మొదలుపెట్టాడు. దానివల్ల అతడికి కొంచెం శ్రమ తగ్గింది. కానీ సమూహాలుగా ప్రయాణించడానికి ఇంకా సమర్థవంతమైన మార్గాలు అవసరమయ్యాయి. మన పురాణాల కాలం నుంచి మనం వాహనాల గురించి విన్నాం. రామాయణంలో శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు రథం మీద ప్రయాణం చేశాడు. మహాభారతంలో అర్జునుడు కూడా తన ధనుర్ధారి రథంపై యుద్ధంలో పాల్గొన్నాడు. ఆ కాలంలో రథాలు రాజకుటుంబాలకు, యోధులకు మాత్రమే అందుబాటులో ఉండేవి. వీటిని గుర్రాలు లాగేవి. రాజులు, మహారాజులు అందంగా అలంకరించిన రథాల్లో తమ గౌరవాన్ని ప్రదర్శించుకునేవారు. కానీ రథం లాంటి విలాసవంతమైన వాహనాలు అన్ని స్థాయిల వారికి అందుబాటులో ఉండేవి కాదు. అప్పుడే గుర్రపు బళ్ళు, ఎద్దుల బళ్ళు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. వీటిని సాధారణంగా వ్యాపారులు, కూలీలు, కార్మికులు లేదా శ్రామిక వర్గాలు ఉపయోగించేవారు. పట్టణాలకు సరుకు రవాణా చేయడానికి మరియు పొలాల నుండి ధాన్యం, కాయగూరలు తీసుకురావడానికి వీటిని ఉపయోగించేవారు. కానీ ఈ బళ్ళు గమ్యస్థానాన్ని చేరుకోవడానికి గంటల సమయం పట్టేది. పైగా నలుగురు ఐదుగురు కన్నా ఎక్కువ మంది ప్రయాణించడం వీలుండేది కాదు. కాలక్రమేణా వీటి స్థానంలో ప్రజల రవాణా కోసం కొత్త ప్రయోగాలు ప్రారంభమయ్యాయి. 1662వ సంవత్సరంలో గణిత శాస్త్రంలో ప్రఖ్యాతిగాంచిన ఫ్రెంచ్ తత్వవేత్త బ్లేజ్ పాస్కల్ ఫ్రాన్స్లో ప్రథమ ప్రజా రవాణా సేవను ప్రారంభించాడు. ఆయన దీనికి లే కరోసిస్ ఆ సింక్ సోల్ అనే పేరు పెట్టాడు. దాని అర్థం 5 సోల్స్కి రథాలు అని అర్థం. సోల్స్ అంటే అప్పటి ఫ్రెంచ్ కరెన్సీ అన్నమాట. అంటే ప్రయాణికులు 5 సోల్స్ కరెన్సీ చెల్లించి రథంలో ప్రయాణించేవారు. ఇది గుర్రపు బండి కంటే కొంచెం పెద్దదిగా ఉండేది. ఇది ఒక హార్స్ డ్రివెన్ క్యారేజ్ సేవగా ప్రారంభించబడింది. అయితే ఆ కాలంలో ఈ సేవని పెద్దగా ఎవరూ ఆదరించలేదు. కానీ ఇది ప్రజా రవాణా చరిత్రలో మొదటి ప్రయత్నంగా నిలిచిపోయింది. 18వ శతాబ్దం చివరిలో పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత ప్రజల మోహరింపు బాగా పెరిగింది. పశ్చిమ ఫ్రాన్స్లోని నాంటేస్ నగరంలో 1820వ సంవత్సరంలో స్టానిస్లాస్ బౌడ్రీ అనే వ్యాపారి ఓమ్ని బస్ అనే కొత్త వాహనాన్ని ప్రవేశపెట్టాడు. ఓమ్ని బస్ అనేది ఓమ్నెస్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని అర్థం అందరి కోసం అని. ఈ వాహనం 10 నుంచి 20 మంది ప్రయాణికులను ఒకేసారి తీసుకెళ్లగలిగేది. ఓమ్ని బస్ను 2 లేదా 4 గుర్రాలు లాగేవి. ముందు భాగంలో డ్రైవర్ గుర్రాలను నియంత్రించేవాడు. బస్సు లోపల రెండు వైపులా కూడా లాక్టివ్ చెక్క సీట్లు ఉండేవి. పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ ఓమ్ని బస్సులో ప్రయాణించేవారు. ఈ ఓమ్ని బస్ సేవలు ప్రధానంగా పట్టణాల్లో ప్రజలకు అందుబాటులో ఉండేవి. ప్రయాణికులు ముందుగా స్టేషన్ల వద్ద వేచి ఉండేవారు. కాలక్రమేణా ఇంజిన్ టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో బెంజ్ కంపెనీ 1895వ సంవత్సరంలో మొదటి మోటార్ బస్సుని రూపొందించింది. అప్పటి నుండి రవాణా రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు మనం చూసే ఎలక్ట్రిక్ బస్సులు, స్మార్ట్ బస్సులు అన్నీ కూడా ఈ ఓమ్ని బస్ నుండి పుట్టిన ఆలోచనలే. ఇలా రథాల నుంచి మొదలుకొని బస్సుల వరకు మన రవాణా వ్యవస్థ అనేక పరిణామాలను చూసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.